సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత అనేక వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వాటిలో కొన్ని ఆశ్చర్యపోయేవిగా ఉంటే కొన్ని ఆనందాన్నిస్తాయి, మరికొన్ని ఆశ్చర్యం కలిగిస్తాయి. అలాంటి ఓ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియో నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. వైరల్ అవుతున్న ఈ వీడియో ప్రకారం అక్కడ ఓ నాలుగు రోడ్ల కూడలి ఉంది. ఆ రోడ్డు వంతెన మీదుగా ఉంది. ఓవైపు రోడ్డుపై వస్తున్న వ్యాన్ ఒకటి లెఫ్ట్ టర్న్ తీసుకుని వంతెన మీదుగా వెళ్తోంది. అదే సమయంలో మరోవైపు నుంచి ఓ బైక్ పైన ముగ్గురు యువకులు వేగంగా వస్తున్నారు. వాస్తవానికి ఈ బైక్ కూడా ఆ వంతెన మీదుగా వెళ్ళాలి. ఈ క్రమంలో వేగంగా వస్తున్న బైకు వ్యానును ఎక్కడ ఢీకొడుతుందోనని కాస్త తడబడ్డారు ఆ యువకులు. దాంతో అదుపు తప్పి ఆ బైకు నేరుగా కాలువలోకి దూసుకెళ్లింది. బైకు వెనుక చివరను కూర్చున్న వ్యక్తి ప్రమాదాన్ని పసిగట్టి అలర్ట్ అయ్యాడు. బైకు కాలువలోకి దూసుకెళ్తున్నప్పుడు ఎంతో చాకచక్యంగా వంతెనకు గ్రిల్లా ఏర్పాటు చేసిన ఇనుప రాడ్ను పట్టుకుని తప్పించుకున్నాడు. మిగతా ఇద్దరు బైకుతో సహా కాలువలో పడిపోయారు. ఇదంతా అక్కడ సీసీటీవీ కెమెరాలో రికార్డైంది. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. ఆ వీడియోను కొన్ని గంటల్లోనే మూడు లక్షల మందికి పైగా వీక్షించారు. వేలాది మంది లైక్ చేశారు. తమదైన శైలిలో కామెంట్లు చేశారు.